అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిది అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
ఇరవై మూడవ వచనము నుండి
ఇరవై మూడవ వచనం నుండి పదవ అధ్యాయము ఐదవ వచనం వరకు.
పదవ అధ్యాయము ఐదవ వచనము వరకు.
వరకు.
మరియు నేను సువార్తలో
మరియు నేను సువార్తలో
మాటలో
వారితో పాలివాడనగుటకై
వారితో పాలువాడినగుటకై
దాని కొరకే సమస్తమును చేయుచున్నాను.
దాని కొరకు సమస్తమును చేయుచున్నాను.
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని
పరిగెత్తుదురు గాని
కానీ
ఒక్కడే బహుమానము పొందునని
ఒక్కడే బహుమానం పొందునని
బహుమానం పొందలేని
మీకు తెలియదా?
మీకు తెలియదా?
మీకు తెలియదా?
అటువలే మీరు బహుమానము పొందునట్లుగా
అటువలే మీరు బహుమానం పొందునట్లుగా
మనం పొందినట్టుగా
పరిగెత్తుడి.
పరిగెత్తుడి.
పరిగెత్తుడు
మరియు పందెమందు
మరియు పందెమందు
మరియు పొందమందు
పోరాడు ప్రతివాడు
పోరాడు ప్రతివాడు
ప్రతివాడు
అన్ని విషయములయందు
అన్ని విషయములందు
అన్ని విషయములలో
మితముగా ఉండును.
మితముగా ఉండును.
మితముగా
వారు క్షయమగు కిరీటమును పొందుటకును
వారు క్షయమగు కిరీటమును పొందువారు.
పొందుటకును
మనమైతే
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 అక్షయమగు కిరీటమును పొందుటకును
క్షయమైన కిరీటమును పొందుటకును
అక్షయమైన కిరీటము
మితముగా ఉన్నాము.
మితముగా ఉన్నాము.
కాబట్టి నేను
మితముగా ఉంది.
కాబట్టి నేను
నేను
గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను.
గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను.
కాను.
గాలిని కొట్టినట్టు
గాలిని కొట్టినట్టు
గాలిని కొట్టినట్టు
నేను పోట్లాడుట లేదు గాని
నేను పోట్లాడట్లేదు గాని
నేను పోట్లాడట కానీ
ఒకవేళ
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 ఇతరులకు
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 ప్రకటించిన తరువాత
ప్రకటించిన తరువాత
తర్వాత
నేనే భ్రష్టుడనైపోదునేమో అని
నేనే భ్రష్టుడనైపోదునేమో
నేనే భ్రష్టునైపోదును కానీ
నా శరీరమును నలగగొట్టి
నా శరీరమును నలగొట్టి
నా శరీరం
దానిని లోపరుచుకొనుచున్నాను.
దానిని లోపరుచుకొనుచున్నాను.
దాని లోపరుచుకుంటున్నాను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి
కొరింథీయులకు మొదటి
పదవ అధ్యాయము.
పత్రిక పదవ అధ్యాయము.
పదవ అధ్యాయం.
సహోదరులారా,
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 ఈ సంగతి మీకు తెలియకుండుట
ఈ సంగతి మీకు తెలియకుండా
ఈ సంగతి మీరు తెలియకుండుట
నాకిష్టం లేదు.
నాకు ఇష్టం లేదు.
నాకు ఇష్టం లేదు.
అదేదనగా మన
అదేదనగా
అదేదనగా
పితరులందరూ
మన పితరులందరూ
మన పితరులందరూ మేఘము
మేఘము క్రింద ఉండిరి.
మేఘము క్రింద ఉండిరి.
కింద ఉండిరి.
వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
అందరూ సముద్రంలో నడిచిపోయింది.
అందరూ మోషేను బట్టి
అందరూ మోషేను బట్టి
అందరూ మోసపెట్టి
మేఘములోను సముద్రములోను
మేఘములోను సముద్రములోను
మేఘములోను సముద్రంలోను బాప్తిసం
బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
పొందిరి.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన
ఒకే ఆహారమును భుజించిరి.
ఒకే ఆహారం భుజించిరి.
ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ మన
అందరూ ఆత్మ సంబంధమైన
ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానీయం కలిసి
ఏలయనగా తమ్మును
ఎలయనగా
ఏనగా
వెంబడించిన ఆత్మ
తమను వెంబడించిన ఆత్మ
వెంబడించిన ఆత్మ
సంబంధమైన బండలోనిది త్రాగిరి.
సంబంధమైన బండలోని త్రాగిరి.
సముద్రమైన
ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
అయితే వారిలో ఎక్కువ మంది
అయితే వారిలో ఎక్కువ మంది
దేవునికిష్టులుగా ఉండకపోయిరి.
దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి.
గనుక అరణ్యములో
గనుక అరణ్యములో సంహరింపబడిరి.
సంహరింపబడిరి.